అందరం భగవద్గీత నేర్చుకుందాం అనే కార్యక్రమంలో రోజుకో శ్లోకం అనేటువంటి ఒక లక్ష్యంతో అర్జున విషాద యోగం మొదటి అధ్యాయంలో రెండవ రోజు రెండవ శ్లోకం గురించి మనం తెలుసుకుందాం. ధృతరాష్ట్రుడు మొదటి శ్లోకంలో అడిగాడు, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. అప్పుడు సంజయ ఉవాచ అంటే సంజయుడు చెప్తున్నాడు. ఇప్పుడు సంజయుడు ఏమని చెప్తున్నాడు? చక్కగా చెప్తున్నాడు సంజయుడు. దృష్ట్వాతు పాండవానీకం, దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. ఇది మొదటి లైన్. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఇక్కడ ఈ రెండవ శ్లోకంలో మనం గమనించవలసినటువంటిది సంజయ ఉవాచ. సంజయుడు మన ధృతరాష్ట్రుడు అడిగాడు కదండి, ఏం జరిగింది ఏం జరిగింది, ఆతృతగా ఉన్నాడు. తన కుమారులకి ఏమైపోతుందో, గెలుస్తున్నారో లేదో, ఒకవైపు ధర్మక్షేత్రం అని తన్నోటితోటే అంటున్నాడు, ధర్మం వైపు ఉన్న వాళ్ళు నెగ్గుతారని అతనికి అర్థమవుతోంది. అయినా సరే ఒక ఆశ. అందువల్ల ఏం చేశాడు, ఏం జరిగింది ఏం జరిగింది చెప్పంటే అప్పుడు సంజయుడు చెప్తున్నాడు, దృష్ట్వాతు పాండవానీకం అంటే పాండవులు వైపు ఉన్నటువంటి సైన్యం అంతా కూడా ఎలా సిద్ధం చేశారు ఆ సైన్యాన్ని అంతటిని అంటే, యుద్ధంలో మనం సినిమాల్లో వాటిల్లో కూడా చూస్తూ ఉంటాం, ఒక పద్ధతి ప్రకారం అమరుస్తారు. మనం పద్మ వ్యూహం అని, గరుడ వ్యూహం అని, సర్ప వ్యూహం అని ఇలా వ్యూహాలు ఉంటూ ఉంటాయి. అలాగే వజ్ర వ్యూహం అనేటువంటి ఒక వ్యూహంలో పాండవ సైన్యం అమర్చబడి ఉంది. పాండవ సైన్యం వజ్రం అనేటువంటి వ్యూహంలో అద్భుతంగా అమర్చబడింది. ఆ వ్యూహంలోకి అవతలవాడు చొచ్చుకుని వెళ్ళాలి, లేదా యువతలవాడు ఆ వజ్రం అనే వ్యూహంతో ఇందులోకి ప్రవేశించినప్పుడు ఈ సైన్యం దాన్ని యొక్క ప్రభావాన్ని తట్టుకొని నిలబడగలగాలి. అంటే దానికి తగ్గ వ్యూహం వీళ్ళు కూడా వేయాలి, ఇటువైపు కూడా వేయాలి. వ్యూహ ప్రతి వ్యూహాలు అంటారు. అటువంటి వ్యూహం కౌరవుల వైపు నుంచి వెయ్యాలి కదా మరి. అప్పుడు ఇక్కడ బాధ్యత ఎవరు చూసుకుంటాడు? దుర్యోధనుడే చూసుకోవాలి. అందువల్ల దుర్యోధనుడు ఏం చేశాడు, తన రథాన్ని దిగి ఆ సైన్యాన్నంతటినీ నడిపిస్తున్నటువంటి ద్రోణాచార్యుడి వద్దకు వచ్చాడు. ఆచార్యముపసంగమ్య, సమీపముగా వచ్చాడు. ఆచార్యుడు ఉన్నటువంటి, ద్రోణాచార్యుడు ఉన్నటువంటి ఆ రథము దగ్గరికి సమీపముగా వచ్చాడు. వచ్చి రాజా వచనమబ్రవీత్, రాజైనటువంటి దుర్యోధనుడు వచనమబ్రవీత్ తన మాటలు చెప్తున్నాడు. ఇది రెండో శ్లోకం అంతే. ఇందులో పెద్దగా విశేషాలు ఏమైనా ఉన్నాయా అంటే లోతుగా మనం పరిశీలించి విశ్లేషించి వ్యాఖ్యానించవలసినవి ఏమి పెద్దగా కనపడవు, కానీ కొన్ని కనపడతాయి. అది ఏమిటో తెలుసుకుందాం ఇప్పుడు. మొదటి లైన్ అనేటువంటిది మనకు దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. దృష్ట్వాతు చూశాడు, పాండవు వైపు ఉన్నటువంటి సేనను వాళ్ళు ఎలా అమర్చబడుకున్నారు అనేటువంటి వాళ్ళ వ్యూహం ఏమిటో వజ్ర వ్యూహంలో కనపడుతున్నటువంటి ఆ సైన్యాన్ని అంతటినీ చూశాడు. చూసి ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి ఇప్పుడు మనం ఏమి చెయ్యాలి అనేటువంటిది ఆయన ఆచార్యముపసంగమ్య రాజా వచనం అబ్రవీత్, ద్రోణాచార్యుల వద్దకు వచ్చాడు. వచ్చి తన మాట చెప్తున్నాడు. ఇందులో ఏముంది విశేషము అంటే, ఒకటి దుర్యోధనుడికి ఉన్నటువంటి కంగారు కనపడుతోంది. నడిపించే బాధ్యతనంతటినీ అప్పచెప్పేసినప్పుడు ఆ నడిపించేవాడికి తెలుస్తుందిగా ఆ వ్యూహం ఏమిటో అనేటువంటిది, దానికి ఏం చేయాలో ఆలోచన చేస్తాడుగా. అంత సమర్థుడనే కదా అతనికి ఆ స్థానం ఇచ్చాం. కానీ తనకి కంగారు వచ్చేస్తుంది. కంగారు వచ్చేసి ఆ కంగారుని కప్పిపుచ్చుకోలేక ఆ కంగారులో తను ఒక మహారాజుని అనేటువంటి విషయాన్ని, తను ఒక నాయకత్వంలో ఉన్నటువంటి వాడిని ఎవరినైనా తన దగ్గరకు పిలిపించుకోవాలి తప్ప, వచ్చి ఆజ్ఞలు ఇవ్వాలి తప్ప తను ఎవరి దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి తన స్థానం నుంచి కదిలి సైన్యాధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి ద్రోణాచార్యుల వద్దకు వచ్చాడు. అంటే మొదటిలోనే భయము ఆవహించింది దుర్యోధనుణ్ణి అని అర్థమైపోతోంది మనకి. ఎప్పుడైతే మనసులో భయము ప్రవేశించిందో అది విజయానికి అవరోధంగా మారుతుంది, విజయానికి ఆటంకం కలిగిస్తుంది.
కాబట్టి ఏం చేయాలి అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటంటే దుర్యోధనుడు భయముతోటి యుద్ధంలో మొదటి రోజు ఇంకా యుద్ధం ప్రారంభం కాకుండానే భయం మొదలైంది. ఎక్కడైతే భయం ఉందో అక్కడ అపజయం వెనకాలే ఉంటుంది. అదొక సంకేతం మనం గమనించాలి. రెండు, తనక్కడికి నడిచి వెళ్ళి చెప్పవలసిన అవసరం లేకుండా ఆజ్ఞ పంపించచ్చు, ఎవరితోటైనా పంపించచ్చు. ఇలా చెప్పారు దుర్యోధను గారు చూడమన్నాడనైనా చెప్పచ్చు, తన దగ్గరికి పలిపించుకోవచ్చు రమ్మంటున్నారని చెప్పేసి. కానీ తనే వచ్చాడు. తనే ఎందుకు వచ్చాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచించినట్లయితే, ఒకటి తన యొక్క వినయాన్ని చూపించినట్లుగా గురుస్థానం, ద్రోణాచార్యుడు అంటే గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి, విద్యలు నేర్పినటువంటి గురువు గారు కాబట్టి, గురువు గారి దగ్గరికి శిష్యుడు వెళ్ళడం అనేటువంటిది ఒక ధర్మము కాబట్టి, ఆ విధంగా గురువు యొక్క మనస్సును గెలుచుకున్నట్లయితే తనకు అనుకూలంగా విజయం సాధించేటట్టు మారుస్తాడు. కాబట్టి దుర్యోధనుడు ఒక ఆలోచన చేసి ఏం చేస్తున్నాడయ్యా అంటే తను కదిలి వెళ్ళాడు అని మనం భావించుకోవచ్చు. రెండు, ఇంకా ఇందులో మరొక విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. అంటే భయము కారణం ఒకటి కనపడుతోంది, గురువుని మెప్పించి తనకు అనుకూలంగా మార్చుకోవాలి అనేటువంటి భావన ఒకటి కనపడుతోంది. అలాగే ద్రోణాచార్యుడు గమనించలేదేమో ఆ వ్యూహం గురించి. ఇది మరి మీరేం చేస్తారు, ఇంతకంటే మంచి ప్లాన్ వేయాలి మీరు, దాన్ని ఎదుర్కొనేటువంటి ప్రణాళిక వేయాలి మీరు, అంతా మీ మీదే బాధ్యత ఆధారపడి ఉంది, విజయం మీ మీదే ఆధారపడి ఉంది అని ఆయన్ని కాస్త ప్రసన్నం చేసుకుని ఆయన మంచి సమర్థవంతంగా ఎటువంటి ఎదురుగుండా శిష్యుడు ప్రియ శిష్యుడు అర్జునుడు, మరి ధర్మరాజు వీళ్ళందరూ ఆయన శిష్యులే కాబట్టి ఎటువంటి పక్షపాతం ఏమైనా చూపెడతాడేమో అది కూడా చూపించకుండా ఉండేలాగా, అలాంటి భావన ఏదైనా ఉంటే పోగొట్టేలాగా దుర్యోధనుడు అక్కడికి వెళ్ళాడు అని చెప్పబడుతోంది. ఏదో విధంగా మంచి చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఈ పద్యంలో మనకి ఈ శ్లోకంలో ఇటువంటి భావన కనిపిస్తోంది. అంటే దుర్యోధనుల్లో భయమే మొదలయ్యింది యుద్ధానికి ముందే. ఇది మంచిది కాదు. మనం కూడా ఏదైనా పని చేసేటప్పుడు ఆ పనిలో విజయం సాధించాలంటే అవదేమో అనేటువంటి భయముతో కనుక మొదలుపెట్టినట్లయితే అది జరగదు, విజయాన్ని మనకు అందించలేదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ శ్లోకం ద్వారా మనం గమనించాలి. ఇంకా పిల్లలకి నేర్పేటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఫోన్ చేసి చెప్పారు, మొదటి శ్లోకం చాలా మీరు చెప్పిన విధంగా మొత్తం అంతా నేర్పే పద్ధతి కంటే ఈ పద్ధతి బాగుందండి, ఒక 2 రోజులు ఆలస్యమైనా ఖచ్చితంగా వచ్చేస్తుంది, మొత్తం లైన్ అంతా మేము చదివించే వాళ్ళం, గుర్తుండేది కాదు, ఇప్పుడు ఈ పద్ధతి బాగుందండి. ధర్మక్షేత్రే ఆ పదం నేర్పాం, తర్వాత కురుక్షేత్రే ఆ పదం నేర్పాం, రెండు కలిపి మళ్ళీ సమవేత మూడో పదం, మళ్ళీ 3 పదాలు కలిపి ఇలా ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః ఇలా అన్ని కలిపి నేర్పి ఒక లైన్ అంతా అయ్యాక ఆ లైన్ 4-5 సార్లు అనిపించాక ఆ రోజు కాస్త వదిలేసి మళ్ళీ మళ్ళీ అనిపించి తర్వాత రెండో లైన్ నేర్పాము. ఇది చాలా తొందరగా వచ్చింది, బాగా పట్టు పట్టిందండి అని చెప్తున్నారు. అలాగే పద్ధతి రెండో శ్లోకానికి కూడా అలవాటు చేయండి. దృష్ట్వాతు పాండవానీకం, దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం, దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా, దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. ఇలా ఒక్కొక్క పదము వాళ్ళ స్థాయిని బట్టి, ఒకళ్ళు 5 ఏళ్ల వయసు వాళ్ళు ఉండొచ్చు, 2 ఏళ్ల వయసు వాళ్ళు ఉండొచ్చు, ఏడాది వాళ్ళు ఉండొచ్చు, 10 ఏళ్ల వయసు వాళ్ళు ఉండొచ్చు. మీ యొక్క శక్తిని బట్టి మీరు ఏం చేయాలి, ఈ శ్లోకాన్ని బాగా ప్రాక్టీస్ చేసి రేపు రాగానే ఈ కార్యక్రమం మొదలవగానే మీరు నన్ను చూస్తూ ఉండగానే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిం కుర్వత సంజయ అనేసుకోవాలి. దృష్ట్వాతు పాండవానీక వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్ అని రెండో శ్లోకం అనేసుకోవాలి. అప్పుడు మీకు కూడా ఇది పూర్తయ్యేటప్పటికీ భగవద్గీత శ్లోకాలన్నీ కూడా మీరు బ్రహ్మాండంగా వచ్చేస్తాయి. ఎవరికైనా ఒక శ్లోకం అర్థంతో కూడా చెప్పగలుగుతారు, వింటున్నారు కాబట్టి. అందుకే రోజుకొక శ్లోకం అందరం భగవద్గీత నేర్చుకుందాం. మీకు తెలిసిన చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ఫ్రెండ్స్, బంధువులు ఎవరైనా సరే ఒక్క శ్లోకం విను భగవద్గీత చక్కగా ఉంటుంది, మొత్తం భగవద్గీత తెలుస్తుంది. ఆలస్యంగా అయినా సరే, మనం కొంత టైం పట్టినా సరే అందరం వివరంగా నేర్చుకుందామనే భావనతో మీ అందరూ కూడా ప్రోత్సహించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ను రాయండి. మరి రేపు మూడో భాగంలో మళ్ళీ ఇక్కడే మూడో శ్లోకంలో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. హరే కృష్ణ హరే.